తను ఏం చేస్తున్నావా? పొద్దున్నే ఫ్రెష్గా స్నానం చేసి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తనుజ డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. వెరీ గుడ్ తల్లి. పాప అయితే
ఇంట్లో రెడీ అవుతా ఉంది.
మా చెవుల్లో ఏం పెట్టుకుంటున్నా? ఇవి పెట్టుకుంటావా లేకపోతే?
అదే రే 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 రే
చింతల్లి దానికి దాన్ని ఆరెంజ్ కలర్ ఏమని ఇదిగో ఇవి పెట్టుకో.
చూపి చూపి ఫ్రెండ్స్కి. ఫ్రెండ్స్ చూడండి, వినాయక బొమ్మ వేసాను.
బాగుందమ్మా. ఏందిరా నీకు ఏంది గాజుల ప్రాబ్లం ఏంది? ఖజురాయి ఖజుర్ బాగున్నాయా? వచ్చాయా నీకు? చిన్న చిన్న మరీ చిన్న వేసుకోబాకు.
ఇటు పక్క గ్రీన్ వేసుకున్నా, ఇటు పక్క గ్రీన్ వేసుకున్నా, అటు పక్క గ్రీన్ వేసుకోవాలా.
చెప్పొచ్చు కదా పాపం, తెలియదు కదా చిన్న పాపగా.
వేస్తానని తింటుకున్నా.
అసలు మాకమ్మ.
డాడీ.
ఏందమ్మా ముందు దేవుడి పెట్టేసుకుంటే ఇంక ఇంట్లో పని అంతా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ టైం అయితే ఆరు ఇరవై అవుతుంది.
మూడు సార్లు వేసి మూడు సార్లు వేసి దాన్ని పెట్టుకోండి. ఏం చేసారు ఇంకా ముందు ముందు కలిపోయాను.
ఆకలి ఆకలి అంటున్నారు.
లేట్ అవుతుంది బాబు, చేతి రావట్లేదు బావా.
చీకటి లేచారుగా
అర్ధాంగం చేసేసింది.
ఫ్రెండ్స్. దోశలోకి చికెన్ వండుతా ఉంది నిహారిక. ఈరోజు స్పెషల్ ఏంది నిహారిక?
ఎట్లే ఉంది బావా, చికెన్ కూర దోశలు. ఇంకా సాయంత్రం అంటే చికెన్ గ్రేవీ చేసుకున్నాం నైట్.
చికెన్ గ్రేవీ చేసుకున్నాం.
ఏంటంటే బిర్యానీ చేద్దాం అనుకున్నాను, ఇప్పుడు దోశ తిని మళ్ళీ బిర్యానీ చేసుకుంటే అది అది వేడి ఇది వేడే, ఓవర్ హీట్ అయిపోద్ది.
ఓకే, సరే సరే.
అందుకో
రసం పెట్టేసామంటే ఏం వాళ్ళు ఏమంటారు, బిర్యానీ అంటున్నారు వాళ్ళు.
అయినా అడుగు, అయినా అడుగు బావ మాట, మనిద్దరం అనుకుంటే అట్ట కొద్ది కొద్దిగా పోసుకుంటే ఒక పుల్ల తగ్గిస్తే అంటే సెగ తగ్గిపోద్ది, ఒక పుల్ల పెట్టానంటే సెగ ఎక్కువైపోయింది.
అదే
పుల్లలు భలే మండుతున్నాయి బావా.
బాగా చేవ తిరిగిపోయింది ముద్దలు అయ్యి.
ఉండిపోతే దబరతో ఆరకి అడుక్కి మట్టి పూసిల్లా, ఆ మట్టి బీగిపోతే దబర తవ్వేటప్పుడు అసలు మట్టి బాదు. ముక్కలన్నీ ఇప్పుడు వేసేస్తే సరిపోతుంది.
ఫైనల్గా కొత్తిమీర వేసేస్తుంది.
కరేపాకు కూడా.
కరివేపాకు కొంచెం వాడినట్టుందిలే బావా, అందుకని కూర మొత్తం ఉడికిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది.
ఇంకా దోశలు రెడీ.
సంధ్య ఈ ప్లేట్ కడిగేసారా? అంత వద్దులే, ఎక్కువ ఒక్క రవ్వ ఉడికిందంటే ఇంకా మరీ చిక్కబడకుండా దోశలోకి కదా.
అవునులే. తనుజ చిన్న పాప ఇదే
అంగో లోపల పూలు పెట్టుకుందామని జడిపేసింది.
ఓరే అమ్మ వచ్చేస్తుంది కదరా.
అదే చెప్పా, అయినా కానీ ఇలా.
ఏం నువ్వు చెప్పిన మాట వినలేదు చేతో చెమట పట్టేది అమ్మ వేస్తానింది కదా.
ముందు టిఫిన్ తినమ్మా తర్వాత వేస్తానంటే మాట అందో.
టైం తొమ్మిది అవుతుంది, తినేసి తర్వాత సంగతి.
ఏం చేసినా
ఏందే మధ్యాహ్నానికి ఏంది?
బిర్యానీ.
అవునా, పక్కాగా ఉందిగా. నువ్వమ్మా తనుజ?
సముద్రం కాడికి వెళ్ళేది మనం, సముద్రం కాడికి వెళ్ళి దోశ తింటాం మధ్యాహ్నానికి. సాయంత్రానికి ఏంటిది మమ్మీ?
అదే మిమ్మల్ని అడుగుతున్నాం, ఫ్రై చేయాలా లేకపోతే బిర్యానీ చేయాలా ఏంది చెప్తే మీరు.
అదే మీరే
బిర్యానీ.
అందరికీ పెరుగులు మజ్జిగలు ఏమొద్దా?
ఆహా వద్దు, అప్పుడు చేసినట్టు చేయండి దమ్ బిర్యానీ.
దమ్ బిర్యానీ అమ్మ కట్ల మీద చేసిన విధంగా.
వావ్.
ఏమమ్మా ఏమంటావు?
వేడైపోద్దిరా బంగారు తల్లి. దోశ తింటున్నాం కదా,
ఆ అమ్మాయి చూడు జుట్టు అట్టప్పుడు ఎరు పూసుకుందా. తన నువ్వు అన్నయ్యరా?
పిల్ల ఎంటుకలు మళ్ళీ అట్లా పడతాయి. రబ్బర్ బ్యాండ్ తెచ్చుకోపో,
రబ్బర్ బ్యాండ్
లూజు లూజుగా వేసేస్తాను చేతున, ఓకేనా? తినేసినాక అప్పుడు చేయగలుగుతున్నా చేతనా,
ఏంటిది అది?
అదే పచ్చిమిరకాయల పచ్చడమ్మా కనపడిందా?
అదేంటిది?
అది నాకేసి కొడతా ఉంది. తనుజ తిన్నాక మళ్ళీ వేసుకొని తినండి.
సరే.
దోశ నాకు మారుతుంది. చేతినా ఉండు, చేతినా నువ్వు యుద్ధం చేయి మాక.
రే దోశ చినిగిపోయింది అనుకో, ఆ చినిగిపోయిన దోశ నీకే.
పట్టుకో పట్టుకో. చేతు చెంబుతో నీళ్ళు తెచ్చి అమ్మ అక్కకి, అంతలోకి నీకు దోశ ప్లేట్లు వేస్తాను. చెప్పగానే పని చేసినప్పుడు ఏమన్నా
డాడీ అక్కడైనా పువ్వు పడిందా?
పడలేదమ్మా, తల్ల పెట్టుకొని పో, మళ్ళీ ఎక్కడ పడిందని అడుగుతున్నావు కదరా తల్లి.
తల్ల నేను పెడతానంటే
మామూలు బిడ్డ కాదురా నాయన.
చింతల్లి రా, నీకు కూడా రెడీ అయింది.
తెచ్చుకోబో, అమ్మ నీకు ఇస్తుంది.
ఎట్లా ఉందమ్మా?
సూపర్ ఉంది.
రాముగాడు కూడా వస్తాడు అక్కడ. నన్ను పట్టించుకోవట్లేదు మీరు, ఆకలి
చికెన్ వేసాడు బాగా.
వేసాడు.
తోలంటే.
తిన్నాక మళ్ళీ వేసుకుంది సరేనా
ఫ్రెండ్స్, టైం అయితే తొమ్మిది అవుతుంది. మా ఇంట్లో అయితే టిఫిన్ చేస్తున్నాం.
బావా? పిల్లలతో పాటు నువ్వు కూడా తినేసేసి
వాళ్ళకి వేసి ఇద్దరు తిందాం మళ్ళీ.
వేడి వేడి
వేసి పెట్టేసామంటే తర్వాత తిందాం మనం.
డాడీ అరుస్తున్నాడు.
చింతలే.
నేను వెళ్తాను వాడి కాడికి. ఏందిరా రాము, ఏమి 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 ఉండు, అమ్మ పోస్తుంది, దోశ పోస్తుంది, వస్తుంది వస్తుంది, నీ కాడికి వస్తుంది. ఇందా అమ్మ, నీకే దోశ పోస్తుందిరా, నీకే దోశ పోస్తుంది, వస్తుంది. దా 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 దా. స్మెల్ స్మెల్ చూడండి ఫ్రెండ్స్, ఎట్టా పసి కడుతుందో. స్మెల్ సూపర్ పసి కడుతుంది. ఏందమ్మా ఉండు, దోశ పోస్తుందమ్మా, పోసి తీసుకొస్తుంది నీకు, సరేనా?
ఏందిరా
వాడికి వేయకుండా నువ్వు స్మెల్ ఏమో ఆడ కొడతా ఉండే.
వాడికి పెరుగన్నం వేసాను, మళ్ళీ ముక్కలు కూడా తినింది బావా. ఈ ముక్కలు చూసి ఆ పెరుగన్నం దొరకాలట్లా చూసావా?
ఆ పెరుగన్నం తింటది.
వస్తున్నా ఉండరా, వస్తున్నా.
రామా.
అరే అరే అరే, వస్తుందండ్రా, తీసుకొని వస్తుందా? వస్తుందండి అమ్మ, వస్తుందండి. ఆవేశ పడుతున్నా దీనికి, వస్తుందండు వస్తుందండు, ఆగు వస్తుంది. కొద్దిగా కూర వేసుకొని ఆ దోశ వేసి తీసుకుపోయి వేసామంటే అక్కడ చల్లారుతాడు అక్కడ. లేకపోతే మమ్మీయో మమ్మీయో అంటా ఉన్నాడు అటు చేరి. మళ్ళీ ఇంకో దోశ వేసిపో పెన్నులో, నువ్వు వచ్చే లోపల కొద్ది కాలుతుంది. ఏందే?
వేడి మీద వేయకూడదు, వేడి మీద వేసామనుకో ఇంకా తిడతా ఉంటది, ఆ గిన్నె తిడతా ఉంటది, కొడతా తిడతా ఉంటది. నేను చూసా వాడు చేసేది. వేడి చేస్తాడు చూద్దాం. కూర అయితే కూర గోరెచ్చకుంది.
ఆ స్మెల్కి తినేస్తాడులే.
దామో చేసేదా బావా? అట్లా చేసేదా?
తుంచేయి.
నిమిషం ఉండు, మారిపోతుంది. శుభ్రం తినేయాలి, శుభ్రం తినేసేయాలి నువ్వు.
కాలుతున్నట్టుంది, తినరా, తిన తిన. ఏమ్మా లోపలికి వచ్చేసారు?
ఎండగా ఉంది డాడీ.
ఆహా, సరే కానీ తిని తినండి, కావాల్సి ఉంటే వేయించుకోండి.
నేను అక్కడే తింటాను.
సరే నీ ఇష్టం, కావాలంటే వేయించుకోండి అయితే. అమ్మని అడిగా.
పిల్లలకు సరిపోయిందంట బావా.
అదే చిన్న పాప ఒకదు
ఇందాక చిన్న దోశ ఒకటి పొయ్యి అనింది తనుజ, అదో చిన్న దోశ ఒకటి పోసా.
పులుసు
చేతి నెగిలింది
ఆడుకుంటున్నప్పుడే.
అవునా?
ఫ్రెండ్స్ మేము కూడా morning breakfast చేస్తున్నాం. తనుజ చేతినైతే తినేశారు, ఇప్పుడు మీ ఇద్దరం తింటున్నాం. ఆహా సూపర్ ఫ్రెండ్స్.
ఇద్దా బావా. బావా టమాటాలు పడే మాకు.
జనవరి ఫస్ట్లోకి వచ్చేసాము. వచ్చేసి కూడా టైం తొమ్మిదిన్నర అయిపోతుంది.
భగవంతుడి దేవుడి సంవత్సరం అంతా అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
అవా తినేసి సముద్రం కాడికి వెళ్దాం.
సముద్రం కాడికి?
ఉమ్. అలా రెండు సేపు కూర్చొని వెళ్దాం, సరేనా? ఏంది?
సరే, ఓకే ఫ్రెండ్స్, వీడియోలు ఎంత ఎక్కువైపోయేటట్టుంది. ఈ బ్రేక్ఫాస్ట్ కాడికి వీడియో వదిలేస్తాను. సముద్రం కాడికి వెళ్ళింది అంత మళ్ళీ రేపు బ్లాగ్ వదిలేస్తాను. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు మా వీడియో అయితే. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. రేపే కలుసుకుందాం. Bye friends.
Bye friend.
Bye friends.
తల్లి.